ఈ శిష్టత్వం కోసమే మతాలు స్థాపించబడ్డాయి, ప్రవక్తలు వచ్చారు, దేవుళ్ళు అవతరించారు, ఎన్నో చేశారు. అవన్నీ అలా జరిగిపోతూనే ఉన్నాయి. మరి దానికోసం పూజలు, ఆధ్యాత్మికం ఇవన్నీ అమలులో ఉన్నాయి. అయితే ఈ వృత్తి ప్రవృత్తి ఈ రెండూ కూడా ఒకటిగా మారితే అది కర్మయోగం. కర్మలో అంటే వృత్తిగా కర్మ చేస్తున్నాం, ప్రవృత్తిగా మన వ్యక్తిత్వం ఉంది. ఈ రెండు ఏకమైనప్పుడు అది కర్మయోగం. గీతలో చెప్పింది అదే కర్మయోగం. చేసే పని చేసే వ్యక్తి వేరువేరుగా ఉండడం కాదన్నాడు, అది యోగం. అలాగే భక్తికి సంబంధించి ఏదో ఒక దేవుడికి నిత్యం పూజ చేసుకుంటూ ఉంటాం, అనేక విధాలుగా మన పద్ధతి ప్రకారము ఆచారం ప్రకారము ఏదో చేస్తాం, ఒక పటమో ఒక ఆకారమో ఏదో పెట్టుకుంటాం, రోజు కాస్త పూజ చేస్తాం, మన పనులకు మనం వెళ్ళిపోతుంటాం. అది పూజ, భక్తికి సంబంధించిన పూజ. అయితే ఈ పూజా విధానాన్ని, పూజా క్రమాన్ని ఎదురుగా ఉన్నటువంటి దేవుడి ఆకారం మీదో లేకపోతే అక్కడ జరుగుతున్నటువంటి వాటి మీదే మనసు ఉంచడంతో పాటు అలా కాకుండా ఆ పూజా విధానం అంతా మనసులోకి తీసుకుని ఆరాధనా విధానాన్ని అనుసరిస్తే పూజ కాదు. ఆరాధనా విధానం అంటే ఏమిటి? బాహ్యంగా మనం చేస్తున్నటువంటి ఈ పూజా విధానం అంతా మన మనసులోకి తీసుకుని బాహ్య దృష్టి లేకుండా ఆ మనసులోనే ఇవన్నీ జరిపించడం, అది ఆరాధన, అదే భక్తి యోగం. అది మనం చేయం, యోగాలు మనం చేయం. భక్తి ఉంటుంది, భక్తి యోగం కాదు. కర్మ ఉంటుంది, కర్మయోగం కాదు. అలాగే ధ్యాన యోగం, ధ్యానం చేస్తుంటాం, ఎన్ని రకాలుగానో చేస్తుంటాం. మరి ధ్యాన యోగం అంటే ధ్యానం ఆ బ్రెయిన్కో మనసుకో ఇంద్రియాలకో పరిమితమై మనం కాసేపు మరుపు తెచ్చుకుని అవేమి లేవు అని ఊహించుకుంటూ ఉంటాం. అది ధ్యానం. అది ఇంద్రియాలకు సంబంధించి, శరీరానికి సంబంధించి, బ్రెయిన్కి సంబంధించి, మనసుకు సంబంధించిందే ఇది. ఇది ధ్యానం, ఏ విధానం అయినా సరే. అయితే ఈ ధ్యానం అనేటువంటి ఈ మనసుని, ధ్యానం చేస్తున్నటువంటి మనసుని లేక ఈ ధ్యానాన్ని మనలో ఉన్నటువంటి ఆత్మకి చేర్చగలిగితే ఆత్మ సూక్ష్మతకు చేర్చగలిగితే, జీవాత్మ దగ్గరికి చేర్చగలిగితే, మనసుని ఆత్మని యూనియన్ చేస్తే, ఒకటిగా మారిస్తే అది ధ్యాన యోగం అవుతుంది. ఈ కర్మయోగం, భక్తి యోగం, ధ్యాన యోగం ఈ మూడిటి యొక్క ఉమ్మడి ఫలితమే జ్ఞానయోగం.